హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగో వాక్యము. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు స్వస్థత ఇచ్చేవాడుగా ఉన్నాడు, రక్షించేవాడుగా ఉంటున్నాడు. ఆయన స్తోత్రములకు కారణభూతుడుగా ఉంటున్నాడు. గొప్ప దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. కీర్తించుటకు, ఆరాధించుటకు, స్తోత్రాలు పొందుటకు అర్హుడు, గొప్పవాడు, సజీవుడైన దేవుడు. హల్లెలూయా. ప్రియ దేవుని సంగమ, ఆయన స్వస్థపరిచే దేవుడని తెలిసిన తర్వాత, స్వస్థత ఆయన గాయములలో ఉంది అని తెలిసిన తర్వాత, ఒక విశ్వాసిగా, యేసయ్య నమ్మిన బిడ్డగా నువ్వు అడగాలి. మొదట నువ్వు అడగడం నేర్చుకోవాలి. యేసయ్యా, నన్ను స్వస్థపరచు యేసయ్య, నన్ను ముట్టు యేసయ్య, నన్ను నీ గాయాలతో తాకు యేసయ్య, నాకు స్వస్థత ఇయ్యయ్యా అని నువ్వు మొదట అడగాలి, వేడుకోవాలి. స్వస్థత కొరకై ప్రార్థించాలి, స్వస్థత కొరకై మొరపెట్టాలి. స్వస్థత ఆత్మ స్వస్థత ఉంది, శరీర స్వస్థత ఉంది. ఆత్మీయతలో కూడా ఒక్కొక్కసారి చల్లారిపోయినప్పుడు అదొక కుష్టిలాగా, మెలకువతనం లేక చల్లారిపోయి స్పర్శ లేక ఇలాంటివన్నీ కూడా ఆత్మకు మొద్దుబారిపోయినప్పుడు నువ్వు స్వస్థత అడగాలి. ప్రభువా, ఆత్మీయ జీవితంలో నేను ఇలాగ ఉండొద్దయ్యా, చురుగ్గా ఉండాలయ్యా, నన్ను స్వస్థపరచయ్యా, ఆరోగ్యంగా ఉండాలయ్యా, స్వస్థపరచయ్యా, మెలకువగా ఉండాలయ్యా అని నువ్వు ప్రార్థించాలి. శరీరానికి కూడా మరి అలసట, అనారోగ్యము కలిగినప్పుడు నువ్వు దేవుని దగ్గర, యేసయ్య దగ్గర అడుగు. నిన్ను స్వస్థపరిచే దేవుడుగా ఉంటున్నాడు. స్వస్థత ఆయన చేతిలో ఉంది. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో అది కట్టుకుంటే ఇది కట్టుకుంటే అక్కడ పోయేస్తే ఇది, ఇక్కడ పోయేస్తే అది పూసుకుంటే ఇది పూసు, అవి పోతాయని కా పోతాయని నువ్వు దారాలు మంత్రాలు గింత్రాలు అనుకుంటా అవి ఇవి తిరుగుతూ ఉన్నావు అనుకో, నీకు స్వస్థత దొరకదు. స్వస్థత యేసయ్య గాయాల్లో ఉంది. పరమ వైద్యుడు ఆయన. నువ్వు అడిగి పొందుకోవాలి. ప్రతి విషయం అంతే, అడగాలి నువ్వు. ఇక్కడ రక్షించుము, స్వస్థపరచుము, రక్షించుము. నువ్వు రక్షించుము అని వేడుకున్నప్పుడు దేవుడు నిన్ను రక్షించువాడై ఉన్నాడు. హల్లెలూయా. అడగరు కొంతమంది, అన్నీ ఆయనకు తెలుసులే అంటుంటారు. అన్నీ ఆయనకు తెలుసు, ఆయన దేవుడు, ఆయనకు అన్నీ తెలుసు, ఆయనే చేసేసేని లేకుంటే లేదు అని అనుకుంటా ఉంటారు, అంటూ ఉంటారు చాలామంది. కానీ నీ నో నీకు నోరు ఎందుకు ఇచ్చినాడు ఆయన? నీకు మాట ఎందుకు ఇచ్చినాడు ఆయన? నీకు నోరు మాట ఇచ్చినప్పుడు నువ్వేం చేయాలి? అడగడం నేర్చుకోవాలి. ప్రభు దగ్గర గోజాడడం నేర్చుకోవాలి, మొరపెట్టడం నేర్చుకోవాలి. స్వస్థపరచయ్యా, స్వస్థపరచయ్యా, నన్ను రక్షించయ్యా, నన్ను కాపాడయ్యా. మనుషుల దగ్గర నువ్వు అడిగి, మనుషుల దగ్గర నువ్వు ఎంత వేడుకున్నా దొరకనివి ఇవి. హల్లెలూయా. దేవుడిచ్చేటివి ఇవి. స్వస్థత ఆయన చేతిలో ఉందని చెప్తున్నాడు ఆయన. స్వస్థత స్వస్థత ఇచ్చే దేవుడు, రక్షణ ఇచ్చే దేవుడు. నువ్వు మొరపెట్టు, నువ్వు ప్రార్థించు, నువ్వు వేడుకో, గోజాడు, పొందుకో. స్తోత్రములకు కారణభూతుడు ఆయన. ఎవరినో మనుషులను పొగడాకు, మనుషులను పొగడాకు. నీ అవసరత కొరక ఎవరినంటే వాళ్ళను మునగ చెట్టు ఎక్కియాకు. లేనిపోని వల్ల వాళ్ళను ఇది అవి ఇవి అని మెచ్చుకున్నట్టుగా వాళ్ళని వాళ్ళని ఎక్కువగా ఘనపరచొద్దు. మోసపూరితమైనటువంటి ఘనత ఇవ్వద్దు. స్తోత్రములకు అర్హుడు, కారణభూతుడు ఆయన ఒక్కడే. కాబట్టి ఆయననే స్తుతించు, ఆయన్నే ఆరాధించు, ఆయన్నే ఘనపరచు, ఆయన్నే కీర్తించు. ఆయన ఆయన యోగ్యుడు, అర్హుడు. ఆయనకు చెందాల్సిన మహిమను కూడా నువ్వు మనుషులకు ఇయ్యొద్దు, నీకు నీవు కూడా పెట్టుకోవద్దు. కాబట్టి దేవునికి మాత్రమే చెందాల్సినవి, దేవుడికి చెందాల్సినవి దేవునికి సమర్పించాలి. స్తోత్రాలకు కారణభూతుడుగా ఉంటున్నాడు. కాబట్టి నీ నోటితో ఆయనను స్తోత్రాలు చెల్లిస్తూ ఆరాధించు. స్వస్థపరచమని అడుగు, రక్షించమని అడుగు. తప్పకుండా ఆయన దీనుల మొర ఆలకించేవాడు. నీ మొరలో కూడా దీనత్వం ఉండాలి, నీ మొరలో కూడా తగ్గింపు ఉండాలి, నీ వేడుకోవడంలో కూడా ఆసక్తి ఉండాలి, మెలకువతనం ఉండాలి. ఇవన్నీ కలిగి నువ్వు వేడుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు, రక్షిస్తాడు. అటువంటి ఆ గొప్ప దేవునికి, స్వస్థపరిచి రక్షించే దేవునికి నువ్వేం చెల్లించాలి? స్తోత్రములు చెల్లించాలి. నీ నోట నిత్యము స్తోత్రాలు చెల్లించినప్పుడు దేవుడు మహిమపరచబడతాడు, దేవుడు సంతోషపడతాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు.
అటు అటు విధమైన ఆత్మీయ స్థితిలో మీరు అందరూ వర్ధిల్లుదురుగాక. ఎవరైతే శరీర బలహీనతతో అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నారో వారికి అందరికీ కూడా ఈ వాక్యం వినిపింపజేయండి. దేవుడు వారిని స్వస్థపరచును గాక. కుటుంబాల్లో కూడా బలహీనమైన వాళ్ళని కూడా దేవుడు స్వస్థపరచును గాక. విన్న వారికి అందరికీ కూడా ఏదైనా చిన్న చిన్న శరీర బలహీనతలు ఉంటే వెంటనే మీ తలపైన చేపెట్టుకొని, యేసయ్యా ఈ శరీర అస్వస్థత తొలగిపోవును గాక, అయ్యా సహాయం దయచే, నాకు స్వస్థత అయ్యా అని నువ్వు అడిగినప్పుడు దేవుని యొక్క కార్యమును చూస్తావు. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆత్మీయంగా ఎదిగించండి, వాక్య ప్రకారమైన జీవితాలు దయచేయండి, స్వస్థపరచండి, నేను క్షేమం దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీ కృపా కనికరాలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. విన్నవారిని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.